గడిచిన ప్రభుత్వంలో ఉన్న మాజీ ఎంపీ భరతరామ్ గారు అవాకులు చవాకులు, ఏదో 10 రోజులు టూర్ వెళ్తాడు, వస్తాడు, ప్రెస్ మీట్ పెడతాడు, ఏమో అర్థం పర్థం లేని మాటలు మాట్లాడతాడు. గవర్నమెంట్ హాస్పిటల్ గురించి చెప్పినప్పుడు గడిచిన ప్రభుత్వం 5 ఏళ్ళు అధికారంలో ఉండగా గాడిదలు కాశాడా? గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితులు బట్టి 5 ఏళ్ళు గాడిదలు కాసి ఇవాళ 8 నెలల్లో మొత్తం ప్రక్షాళన జరిగిపోవాలని జరిగే పని కాదు అది. కూటమి ప్రభుత్వంలో ఆదిరెడ్డి వాసు గారు నెగ్గిన వెంటనే ఫస్ట్ టైం ఆయన కోరింది ఏంటంటే, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూసిన తర్వాత అట్లీస్ట్ డెడ్ బాడీస్ పెట్టడానికి ఫ్రీజర్ బాక్సులు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో లేని పరిస్థితి. అటువంటి పరిస్థితిలో మమ్మల్ని పిలిచి, వర్తకుల్ని పిలిచి ఆయన మీకు ఇలా పరిస్థితి ఉందండి, మీరేమైనా స్పాన్సర్ చేయించండి అంటే సుమారు 4 లక్షల వ్యయంతో 4 ఫ్రీజర్ బాక్సులు మేము స్పాన్సర్ చేసామండి గవర్నమెంట్ హాస్పిటల్. ఈయన ఏదో గాలికి వస్తాడు, గాలికి వెళ్తాడు, ఈ మాట్లాడితే ఈవీఎం ఎమ్మెల్యే అంటే వీళ్ళు ఎమ్మెల్యేలు 11 మంది నెగ్గారు, వాళ్ళందరూ బ్యాలెట్ పేపర్ మీద నెగ్గారా, ఈవీఎంల మీద నెగ్గారా? ఏం మాట్లాడతాడో వైన ఉండదు, ఏం చేస్తాడో వైన ఉండదు, పద్ధతి ఉండదు, పాడు ఉండదు, టైం ఉండదు. అలాగే గడిచిన ప్రభుత్వంలో ఎంపీ గారి హయాంలో కూడా మెయిన్ రోడ్లో వర్తకులు కానీ, చిన్న చిన్న వర్తకులు కానీ, పెద్ద వర్తకులు కానీ చాలా నిత్యం వేధింపులతో గురి చేసేవారండి. అలాగే మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదిరెడ్డి వాసు గారు నేతృత్వంలో మేమందరం చిన్న చిన్న సమస్యలు ఏమన్నా మేము వర్తకులకి సత్వరం పరిష్కరిస్తాము. సో ఇటువంటి దయించి ఇటువంటి ఎంపీలని, మాజీ ఎంపీని అసలు ప్రోత్సహించొద్దు. అతని స్థాయి ఏంటంటే ఇవాళ ఎంపీ స్థాయి ఊహించుకుంటాడు. అతను టౌన్ ప్రెసిడెంట్, రాజమండ్రి నగరానికి టౌన్ ప్రెసిడెంట్, ఆ స్థాయిలోనే మాట్లాడాలి. మాట్లాడితే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తారు, లేదా నారా లోకేష్ బాబు గారిని విమర్శిస్తాడు. అసలు ఏం మాట్లాడతాడో అర్థం పర్థం లేదు అతనికి. మతి భ్రమించి మాట్లాడతాడో, మతుండి మాట్లాడతాడో ఏమీ అర్థం కావట్లేదు మాకు. ఈ ఎంపీ లాడ్స్తో 5 ఏళ్ళు ఏం చేసావు మాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఒక రోడ్డు లేదు, వార్డులో 42 వార్డులు అధ్వానమైన రోడ్ల పరిస్థితులు ఉన్నాయి, మున్సిపల్ క్వాలిటీలు అధ్వానంగా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నాం మేము. మా పనులు మమ్మల్ని చేసుకోనికుండా మా టైంను వృధా చేయించి పనికి మళ్ళీ ప్రెస్ మీట్లు అన్నీ పెడతాడు ఈయన. దయించి ఇటువంటి ప్రెస్ మీట్లు కూడా పాత్రికేయ మిత్రులు సహకరించొద్దు. కంటెంట్ ఉంటేనే ప్రెస్ మీట్ పెట్టమనండి ఆయనకి, అది ఖచ్చితంగా సూచించండి అందరూ దయించి.